ఏమైంది?
ఇంకెక్కడ చూపిస్తా.
ఏమైందంటే
మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు. కాదు.
ఏం చేస్తున్నావు అసలు? పెళ్లి చేసుకుంటే నీకేమి నాకు అర్థం కాలేదు.
ఏం చేస్తున్నావు?
నాకు ఇచ్చే వాల్యూ ఇదా నువ్వు?
ఏంది నువ్వు నాకు ఇచ్చేవాడు?
దొర్రకండి రా భయ్, మెల్లగా మాట్లాడు. ఎందుకు కొర్రుతురు?
ఆగలేదా అంటే ఏమైందో తెలుసా నీకు?
ఎవరికి చెప్పి
ఎందుకు చేసుకున్నావు?
ఉండాలి, నీ ఇష్టం కాదు.
నీ ఉండకపోయి నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు.
ఆయన ఇష్టం, నీకెందుకు?
ఆగు, నేను మాట్లాడుతున్నా.
నేనే మాట్లాడమని చెప్తున్నా కదా.
పెళ్లి చేసుకుంటే నీకేం ప్రాబ్లం వచ్చింది?
నాకు చెప్పలేదు భయ్.
ఉండు, నీకోసమే ఆగు.
మాట్లాడు.
నాకు చెప్పలేదు.
చెప్పి చేసుకోమంటా?
రోజు పొద్దున్న నుంచి నాతో ఉంటాడు. రోజు పొద్దున్న నుంచి నాతో
నీ ముంగడ అంతగానం లొల్లి పెట్టింది నా మీద ఇష్టమని. ఆ రోజు ఎందుకు మాట్లాడలే?
మాట్లాడుకున్నాం.
ఏడ మాట్లాడినా?
మాట్లాడుకున్నాం.
చేయబట్టుకో కట్టప్ప.
అరే అట్లా అట్లా పట్టుకో.
సో ఈ రోజు వీడియో చేయాలంటే వీళ్ళ మీద పెద్ద పెద్ద ప్రాంకులు చేస్తే వీళ్ళ వాళ్ళకి కావట్లేదు, తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి ఈరోజు చిన్న ప్రాంక్ చేద్దాం, లైట్గా చేద్దాం, క్లీన్గా చేద్దాం. అది కూడా ఎలాగంటే మన టీంలో ఇప్పుడు దాకా చాలా పెళ్ళిళ్ళు అయినాయి, కానీ ఈరోజు విచిత్రమైన పెళ్లి చేద్దాం. ఆ పెళ్లి చూసిన తర్వాత మన టీంలో ఎలా రియాక్ట్ అవుతారో చూడొచ్చు. ఎందుకంటే అందరూ మాట్లాడితే జిగురు జిగురు అంటున్నారు. కాబట్టి పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ రియాక్షన్ చూడొచ్చు. కాబట్టి మనం కపుల్స్ దగ్గరికి వెళ్ళిపోదాం.
సో నువ్వు మీ ఇద్దరు అయితే పోయి పెళ్లి చేసుకోండి, నేనైతే మన టీంని నీకు నచ్చిన వాళ్ళని అందరినీ పిలిపిస్తా. మీరైతే నేను చెప్పింది చేసింది. ఏం చేస్తా, మేము పిలిచిలోకి మీ అందరూ దండలు వేసుకొచ్చింది.
పెళ్లి చేసుకుంటే వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుంది
అది చూస్తాం ఇప్పుడు.
మీదేమన్నా కొత్త స్కీమ్ ఉందా?
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
లేదు, ఇదంతా ఓల్డ్ స్కీమే.
మమ్మల్ని ఇరికిచ్చే పనులు అయితే చెయ్యకు.
నేను ఇరికిచ్చా, నేను ఇరికిస్తా ఎప్పుడన్నా నీకు?
బో నాయనా నేను.
కాబట్టి మీరు నేను పిలిపించలేక నువ్వు దండలు వేసుకొచ్చండి.
మిగతా మొత్తం కథ నువ్వే చూసుకో.
నేను చూసుకుంటా.
మమ్మల్ని ఎవరు కొట్టకుండా బాధ్యత కూడా నీదే.
నువ్వు మాత్రం నా మీద చేయకుండా ఉంటే చాలు, దండం పెట్టకు.
నీ ఆయన ఏం చేసుకున్నాక నీ మీద ఎందుకు వేస్తావు?
అందుకే చేస్తున్నా పెళ్ళి. పో.
సరే దండలు తెచ్చుకుంటాం ఇంకా.
సో వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మనం మొత్తం టీంకి ఫోన్ చేసి పిలిపించవచ్చు.
A few minutes later.
ఏమైంది చెప్పాలా మీకు? ఒక షాకింగ్, నో షాకింగ్. ఏడికి ముందు షాక్ అవుతావు నువ్వు కూడా షాక్ అవుతావు, నువ్వు కూడా షాక్ అవుతావు.
ఎందుకు?
నువ్వు పెద్ద, నీకు అయితే హ్యాపీ ఉంటుంది.
ఎందుకు ఏమైంది?
ఇంకెక్కడ చూపిస్తా.
ఏమైందంటే
మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు.
ఏడేందుకు చేస్తాను నేను చెప్పు? ప్రతిసారి వీడియోనా ఆ లైఫ్ ఏదో సగ
చెప్దాం అనుకున్నాం కదా, ఎందుకు అప్పుడే
మేము ఆలోచించుకునే టైం కూడా ఇయ్యరా మాకు? మేము ఎందుకు పిలిచినాం?
నిజంగా చేసుకురా ఏంది? అరే నువ్వు
ఏం చేస్తున్నావు?
ఎందుకంత
సిగ్గు శరం
నువ్వేం చేస్తున్నావు?
ఏ, హలో.
ఏం చేస్తున్నావు అసలు? సెన్స్ ఉందా నీకు?
పెళ్లి చేసుకుంటే నీకేమి నాకు అర్థం కాలేదు.
సెన్స్ ఉందా నీకేమన్నా? ఏం చేస్తున్నావు? ఏంది ఇదేంది?
దమాకుందా?
ఏంది అంతా?
లేదు, నువ్వేం
ఏంది అంతా?
కొట్టకుండా విజయ్.
ఏంది అంతా?
కొట్టడం ఎందుకు?
ఏందన్నా ఏం చేస్తున్నావు?
మాట్లాడినాతో ఏమన్నా ఉంటే,
ఏ, నువ్వు కొట్టకు విజయ్.
ఏం చేస్తున్నావు నువ్వు?
మాట్లాడినాతో ఏమన్నా ఉంటే కొట్టడం ఏంది నువ్వు?
మళ్ళీ అట్లనే చేస్తున్నావు. ఏం ఇజ్జత్ తీస్తున్నావు మొత్తం?
అరే ఆగు విజయ్, కొట్టకుండా మాట్లాడు.
నువ్వు మీరు ఎట్లా చేసినావు?
బరాబర్ చేసినావు అంటే నువ్వు
చేసింది మంచి పని.
నువ్వేమన్నా ఉంటే నాతో మాట్లాడు. చేతులు గీతులు వేస్తే
చేతులు కాదు, చేతులు కాదు, చీరుతా నిన్ను.
అర్థమైందా?
ఏంది?
కొడుతున్నావు?
ఏంది?
ఆ?
ఏం చేస్తున్నావు నువ్వు?
నీకేమైంది?
ఏమన్నా ఉందా నీకేమన్నా?
ఏమైతుంది నీకు?
ఏం చేస్తున్నావు నువ్వు?
నాకు నచ్చింది ఏం చేసుకుంటే నా లైఫ్.
ఇదా నీకు నచ్చింది? ఇదా నువ్వు చేసేది?
అరే ఏం చేస్తావు అంటే అయిపోయింది అట్లా. ఏం చేస్తా అడగాలి కానీ
ఒక్క మాట చెప్పేది కూడా తెలియదా నీకు? రోజు నాతో ఉంటావు కదా?
కోపం రాదా అంటే అయిపోయింది, ఏమైందో దాని గురించి మాట్లాడాలని కొడితే ఏమైతుంది?
అన్న, ఏం చేస్తున్నావు నీకు?
ఏ, నువ్వు కొట్టకు.
ఉంటే నువ్వు మాట్లాడాలి, నా మీద ఎట్లా వేస్తావు చెయ్యి నువ్వు?
కొట్టకని చెప్తా.
అంటే నేను చెప్తా. చేసిన ఇప్పుడు మాట్లాడాలి.
రోజు నాతో రోజు నాతో ఉండి ఇదా నువ్వు చేసేది? రోజు నాతో ఒక మాట కూడా చెప్పాలనిపించదా నీకు?
నా మీద ఎందుకు చేస్తావు?
అది కాదు, రోజు నాతో ఉండి ఇదా నువ్వు చేసేది? రోజు నాతో ఉండి ఇదా నువ్వు చేసేది?
చేసినా అంటే చేసిన సిచ్యువేషన్లు వస్తాయి, అడగాలి కానీ నువ్వు చేయ.
అన్న ఇది. ఒక మాట కూడా చెప్పకూడదు. కామన్ సెన్స్ లేదా?
బాధ ఉంటే అడిగేది ఉందా? ఏమైంది, ఎందుకైంది
వాల్యూ ఇదా?
కదా.
నాకు ఇచ్చే వాల్యూ ఇదా నువ్వు?
ఏంది నువ్వు నాకు ఇచ్చేవాడు?
తీ నువ్వు వీడియో. హలో, ఇప్పుడు చెప్పు, ఏం చెప్పినావు నాకు ఇందాక ఇంతకు ముందు? ఎప్పుడు? ఇప్పుడా?
ఎప్పుడు నీతో ప్లాన్ చేసిండా నా మీద ప్రాంక్ చేయడానికి? ఇప్పుడు ఎవరెవరు పెళ్ళి? జిగురుందా ఆమె? పక్కకు వీలు జిగురు ఇంట్లో ఎంత చేసినా నువ్వు మా పార్టీ, అర్థమైందా? నువ్వు నేను చెప్పింది వేయి. నువ్వు మణిగాడు ఏనో, మనీ ఏడున్నాడు? సరే ఏనో, నువ్వు ఇప్పుడు ఏం చేయి తెలుసా? మనీ మీద ఇప్పుడు మొన్న నేను చేపించిన చూడు, మనీ మీద మనీకి పూలదండ రివర్స్ చేయి, సరేనా? నువ్వు చెప్పకు మాకు ఫోన్ చేసినావు అని చెప్పకు. నెక్స్ట్ లెవెల్
అది కాదు, చేయలేమనుకో నీ జిగురు జిగురు కడితే చెప్తున్నా వస్తున్నా మాకు అక్క నా మనీ కానీ.
సో గాయస్ ఇప్పుడే మనకు చూసిరా ఎంత చేసినా మా టీం మా టీమే ఉంటుంది. మనీ గారు ప్లాన్ చేసిండంట మా మీద ప్రాంక్ చేద్దామని. సో ఇది నెక్స్ట్ లెవెల్ అవుతుంది. నేను నిజంగా అంటున్నా, రివర్స్ ప్రాంక్ చేస్తా నేను. ఆడ పోయినా మనం సీరియస్ ఉన్నాం. నువ్వు శ్యామ్ని కొట్టు, నువ్వు శ్యామ్ని కొట్టు, కానీ జిగురు కొట్టకరా, జిగురుకి మా ఆమె కళ్ళు కొట్టు, ఆమె వాని మీద పడుమని. సో గైస్ ఈ వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
మనీ కానీ కొట్టొచ్చా
భయా? థోడా ఫోన్ ఆకే లేతే.
అప్పుడే నీతో అయిపోయింది. నువ్వు నా మీద చెయ్యేసినప్పుడే నువ్వు జిందాలా కనిపించదు చెప్తున్నా.
అరే అరే
చేస్తా నేను. నీకేం తెలుసు అన్న మేము చేస్తాం?
ఇంకేం పడతా నిన్ను?
కొట్టుకోకుండా మాట్లాడమని చెప్పు.
కరెక్ట్ కాదు అది.
వాళ్ళు ఏదో
నువ్వేమా చేసినావు మా అన్నని?
నేనేమా
ఏమా చేసినావు?
అందరినీ రావద్దు నువ్వు విజయ్, లేదు.
నువ్వు నాతో మాట్లాడు, ఆమె దగ్గరికి ఎందుకు పోతావు? ఆమె దగ్గరికి ఎందుకు పోతావు?
అరే మీరు
ఇప్పుడు ఏమైతుంది ఆమె నీకు? ఏమైతుంది ఆమె?
ఏమైతుంది?
పడతా బండి. నాకేం బాధ?
తిరిగినప్పుడు నువ్వు చూడలే, ఇప్పుడు ఎట్లా చేసుకుంటావు?
నువ్వు చేసుకున్నావా పెళ్లి? నువ్వు పెళ్లి చేసుకున్నావా?
లేదా?
తిరిగితే
దొర్రకండి రా భయ్, మెల్ల మాట్లాడు, ఎందుకు కొర్రుతురు?
అరే చూడనా ఎట్లా
చేసుకునేది ఉండే పెళ్లి ఆగలేదా అంటే ఏమైందో తెలుసా నీకు?
ఆగలేదా నీకు? ఆయన ఎవరికి చెప్పి
ఎందుకు చేసుకున్నావు?
నేను వరకు ఆయనతో తిరిగింది, ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంది, నీకు అర్థమైతలేదు. రేపు ఆయనతో తిరుగుతుంది, పడతావా నువ్వు? ఊకుంటావా?
నా చేసినప్పుడే
బరాబర్ చేస్తా నేను, బరాబర్ చేస్తా.
చెయ్యకుండా మాట్లాడేది ఉండే ఫస్ట్.
బరాబర్ వేస్తా నేను.
ఎందుకు
తప్పు ఇంకా
మీరు ఎందుకు కొట్లాడుతున్నారు?
బరాబర్ వేస్తా నేను. బరాబర్ వేస్తా.
అమ్మ బాబాయ్
చెప్పు నువ్వు.
ఎక్కడికి నీ పరుగు, ఎందుకని ఈ వరకు?
అయిపోయింది కదా, ఇప్పుడు అయిపోయింది కదా, నడు.
ఇదా నువ్వు చేసేది?
అరే ఇది నీ పిల్ల నా పిల్ల అర్థం కావట్లేదు.
వాటమ్మా, what is this అమ్మా?
అయినా కానీ ఆమెకు ఉండాలి భయ్, ఆమె ఎట్లా చేసుకుంటా చెప్పు ఒక మాట.
ఏం చెప్పినావు?
ఏ నువ్వు ఆగు.
ఏం చెప్పినావు?
అరే,
అరే నీకు తెలియదా?
నాతో మాట్లాడు.
నీతోనే మాట్లాడు.
ఎందుకు ఆమె దగ్గర పోతావు?
ఏ నేనేం చెప్పినా?
అరే
చెప్పు మరి.
ఆగురా, అరే ఆగరా. ఒక్క నిమిషం ఆగనా, ఒక్క నిమిషం.
ఏ మనీ
నువ్వు ఆగు, నువ్వు ఆగు, ఆమె దగ్గరకు పోకు, నేను చేస్తా. కొట్టకపోతే ఇంకా నీకు ముద్దు పెడతారా చెప్పు. ఆ? అరే అరే
నువ్వు ఆమె దగ్గర
అరే ఛీ, అది కాదు. అరే అది కాదు. అరే నీ అవ్వ, ఆయన గురించి ఆయన కానీ నువ్వు ఇగో.
మనీ చెప్పు మనీ.
అది కాదు, అది కాదు, నువ్వు ఆమె గురించి మీరెందుకు కొట్లాడతారు? పిచ్చోళ్ళ?
నాతో ఎందుకు మాట్లాడతావు? నీ మొగుడుతో చెప్పు.
అరే ఇగో మీరు ఏం చేస్తారు మీకు అర్థమవుతుందా? మీరు ఏం చేస్తున్నారు?
అరే ఏందన్నా ఇది నాకు అర్థమైతలే. ఇట్లా అన్న రోజు నాతో నుండి ఒక మాట కూడా చెప్పకుండా ఏం చేస్తుంది చూసినావా?
నువ్వు ఏం చేస్తున్నావు శ్యామ్, నీకు అర్థమవుతుందా నువ్వు? అరే పద్ధత ఇది?
నాకు ఎవరు అవసరం లేదు, నేను చూసుకుంటా.
ఏం చూసుకుంటావు?
ఏం
ఏం చూసుకుంటావు?
నేను చూసుకుంటా.
ఏం చూసుకుంటావు? చూడు ఏం చేస్తున్నావు చూడు వెనకాల నుంచి.
నేను సపోర్ట్ నేనేం చేసినా?
ఏం చేయాలి నాకు తెలుసు.
తెలుసు.
పిచ్చోనైనా ఏంది నీకు అర్థమవుతుందా?
నేను
మొన్నటిదాకా ఒకటి చేసినావు, ఇప్పుడు ఒకటి చేస్తున్నావు.
మజాక్ మజాక్లా సీరియస్ చేస్తున్నావు ఏంది నువ్వు?
ఏదైనా చేసుకుంటా నేను. ఏమన్నా ఉంటే సపోర్ట్ చేయాలి కానీ.
ఏమనిపిస్తుంది? ఆ మాటలు నాకు కూడా చెప్పినావు.
ఏమని నువ్వు చేసుకున్నావా?
ఆ మాటలు నాకు కూడా చెప్పినావు.
నువ్వు చేసుకున్నావా?
అరే ఇగో అరే అరే ఇగో నువ్వు ఇవన్నీ సెట్ కావు, ఇవన్నీ సెట్ కావు, నేను చెప్తున్నాను.
నువ్వు జరుగు.
అయినా కానీ వాళ్ళిద్దరు గురించి ఇలా ఎందుకు కొట్లాడతారన్నా?
ఏం జరిగింది? నువ్వు నాకు సపోర్ట్ చేసేది ఉంటే చెయ్యి.
చెయ్యను. చేస్తా, ఇట్లాంటి నేను చెయ్య.
చెయ్యకపోతే పో మళ్ళా.
చెయ్య నేను. నాకు నచ్చితే నేను చేస్తా.
చెయ్యకపోతే ఇచ్చిపెట్టేసేయ్.
నాకు నచ్చితే నేను
చెయ్యకపోతే ఇచ్చిపెట్టేసేయ్, జరుగు పక్కన.
Do you know what he's doing to me?
ఉంటే ఉండు, లేకపోతే ఓ నాతో తిరుగుతా తిరుగు, లేకపోతే లేదు. ఇవన్నీ ముచ్చట్లు నాకు చెప్పొద్దు.
నువ్వు నాతో ఉండు, నేను ఊరుకోను. నాతో ఉంటే నాకు మంచిగా ఉండాలి, నీ ఇష్టం ఉంటే కాదు.
నీ ఉండకపోయి నాకు అవసరం లేదు, నువ్వు నాకు అవసరం లేదు.
కావాల్సిన
డిస్టర్బ్ చేస్తున్నాడే.
డిస్టర్బ్ చేస్తున్నాడే.
కావాలనుకున్నప్పుడు మీద చేయకుండా మాట్లాడాలి.
చెప్పకుండా చేయొద్దు మరి, చెప్పకుండా చేస్తే కోపం వస్తుంది. ఇట్లాంటి ఎవరు చెప్పి చేసినావు నువ్వు?
అరే నీకేమైంది కట్టబ్రజ చెప్పు.
మరి ఎవరు నా ఎంబడి తిరిగి ఇప్పుడు ఆయన ఎట్లా పెళ్లి చేసుకుంటా ఆమె?
ఆమె ఇష్టం.
నా ఇష్టం.
నీ ఇష్టంలో అట్లా చేసుకుంటావా? ఒక్కరి కాగానే ఒక్కరిని ఇంత నన్ను ఉండాలి నీకు.
చేసుకుంటా.
అయినా కానీ
ఇప్పుడు ఏదేమున్నా సరే ఇప్పుడు ఆమె నాదైపోయింది, మీరు ఎవరు మాట్లాడొద్దు.
నీది అయిపోయింది.
పెళ్లి చేసుకున్నాను కదా.
అయిపోయినట్లేనా? మరి నా ఎంబడి తిరిగి నేను ఊటంగా వేసుకున్నాం, మేము మస్తు తిరిగి.
ఏడ చేసుకున్నావు పెళ్లి? నేను దండలు వేసుకొని వచ్చిన. నువ్వు చేసుకున్నావు పెళ్లి? నేను పెళ్లి చేసుకున్నాడు, నువ్వు వచ్చేది ఇట్లా దండలు.
చేసుకున్నాం దండలు
ఇగో నీకు మంచి ఫ్యూచర్ ఉంది, నువ్వు ఏం పిచ్చోళ్ళక పనులు చేయకు. ఆ కట్టప్ప అంటే ఏదైనా వాళ్ళ
కాదు అక్కడ నువ్వు
నడుస్తుంది. వీనికి ఎంత బాధ ఉంటుంది చెప్పు.
ఆయన ఒక మాట
కాదు, ఇక్కడ నీ పిల్ల ఏం చేస్తుంది తెలుసా?
ఉండదా? అరే ఏమైనా ఓనీ రా భయ్, మాకు అవసరం లేదు. మాకు ఈడ మాట్లాడితే మీకు ఈడ మాకు
ఏం చేసినా
చేస్తున్నావు
అట్లుంటది.
ఆయన అడుగుతున్నా, నీకేమన్నా ఆన్సర్
మాట్లాడు. ఆయన సంధానించి అర్థమవుతుంది చెప్పు ఆయనకి.
చెప్తున్నా.
మాట్లాడు.
నీ పిల్ల నాకేం చెప్తుంది చెప్పు.
అమ్మ నువ్వు చెప్పవా?
మాట్లాడాలి కదా మరి.
ఇన్ని రోజులు నా ఎంబడి తిరిగి ఆయన చెప్పాను, దండలు వేసుకొని అయిపోతుందా అన్న?
ఈడ మాట్లాడు. ఈడ
అరే నువ్వు ఇక్కడ మాట్లాడు, ఇమ్రాన్ ఫస్ట్ ఇక్కడ మాట్లాడమని నాకు ఆన్సర్ చెప్పమని ఫస్ట్. తర్వాత
ఏముంది నీకు ఆన్సర్ చెప్పేది?
ఎందుకు కొట్టినావు?
తీసినాక ఇంకేం ఆన్సర్ ఇవ్వాలి?
ఎందుకు కొట్టినావు?
ఇప్పుడు వచ్చినాను కదా, నేను ఏదైనా డిసిజన్ తీసుకున్నప్పుడు నా ఇష్టం.
నేను వచ్చి చూసేవాడు నాకు తెలియదు. ఒక మాట చెప్పలేవా నువ్వు?
ఆయన ఇష్టం, నీకెందుకు?
ఆగు, నేను మాట్లాడుతున్నా కదా, నీకోసమే ఆగు.
నేనే మాట్లాడమని చెప్తున్నా కదా.
ఇప్పుడు పెళ్లి చేసుకుంటే నీకేం ప్రాబ్లం వచ్చింది?
నాకు చెప్పలేదు భయ్.
ఉండు, నీకోసమే ఆగు.
మాట్లాడు.
నాకు చెప్పలేదు.
చెప్పి చేసుకోమంటా?
రోజు పొద్దున్న నుంచి నాతో ఉంటాడు. రోజు పొద్దున్న నుంచి నాతో
కట్టప్ప, నీకేమన్నా దమాకరా మాట్లాడుతున్నావు?
నేను
ఇట్లా వేయడం కరెక్ట్?
మధ్యలో.
ఆహా, మా అందరికి చెప్పడానికి భయం వేస్తుంది, నువ్వైనా చెప్పు. మీద
ఏం చెప్పు? చెప్పు అంటే ఎట్లుంటది చెప్పు. ఇట్లా చేస్తే మంచిగా ఉంటుందా?
నేను అదే చెప్తున్నా, ఇట్లా చేస్తే మంచిగా ఉంటుందా పెళ్లి?
ఏం చేసినా మా ఇద్దరిని కాపాడమని చెప్తున్నా. నేను ఏమైనా ముద్దు పెట్టుకున్నానా నిన్ను?
ముద్దు మాట్లాడుతుంది, మాట్లాడుకొని నీకేమైతుంది? నాకు నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉంది.
అంటే మా ఇద్దరిని విడగొడదామని ఫిక్స్ అయిపోయారు మీరు ఇద్దరు.
నీ ముందట ఇట్లా జరుగుతుంటే ఏం చెప్పు?
అరే మాట్లాడుతుంది.
వలేసే పాడు లోకం కంటపడక ఉండు నాయనక.
మాట్లాడాలి అంతే.
మాట్లాడు కాదు భయ్, నేను చేసుకుంటామని నువ్వు ఎట్లా చేసుకుంటావు పెళ్ళి? ఒక మాట
నీ సోకుమాడ అమ్మో నీ జిమ్మడ తిప్పుకుంటూ.
ఏం నచ్చిందో మరి అంతగానం?
కాదు ఇక్కడ మీ ఇద్దరు
ఒక మాట
మరి మొన్న వచ్చి నీ ముంగడ అంతగానం లొల్లి పెట్టింది నా మీద ఇష్టం అని. ఆ రోజు ఎందుకు మాట్లాడలే?
మాట్లాడుకున్నాం.
ఏడ మాట్లాడినా?
మాట్లాడుకున్నాం.
చేసినా ఈ పద్ధతి కాదు, నువ్వు అట్లా చేసుకోవద్దు.
అరే నాకు ఇష్టం ఉంది, నేను చేసుకున్నా, మీకేమైతుంది?
ఏమి ఇష్టమన్నా ఇష్టం ఇష్టం అని మాట్లాడుతున్నావు, సెన్స్ ఉంది. ఎవరు ఇష్టపడుతున్నావు నువ్వు?
ఎవరిని ఇష్టపడుతున్నా?
ఎవరు ఇష్టప
ఇప్పుడు?
ఏమైనా అంటున్నా, నాకేం తక్కువ?
ఏంది ఏం చెప్పినావు?
అరవకు నువ్వు, ఎందుకు అరుస్తున్నావు?
ఏం చెప్పి చేసుకున్నావు అసలు ఏం చెప్పి చేసుకున్నావు?
ఏంది నువ్వు ఆయన మీద చెయ్యి ఎందుకు వేస్తున్నావు అసలు? నువ్వు ఏంది నా మీద ప్రేమ ఏం చెప్పాల్సిన అవసరం లేదు.
ఏమన్నా నాతో మాట్లాడు.
నీకు బాధ అవుతున్నట్టుంది పెళ్లి చేసుకుంటే.
నీకేమైతుంది? నాకు లేని బాధ మీకేమైతుంది?
నాకెంత బాధ ఉండాలి మరి?
అరే నా ఇష్టం భయ్, నేను చేసుకున్నా, అయిపోయింది.
చెప్పు మరి.
ముందుండాలా సోయి?
ముందు చూడండి, నీకు సిగ్గులేదా?
ఉండాలి అది.
నీకు లేదా సిగ్గులేదా? నీకు సిగ్గులేదా మరి?
ఏం చేస్తున్నా వీళ్ళందరూ
ఇంతమంది చెప్తున్నారు, నేనంటే అబద్ధం. ఇంతమంది చెప్తున్నారు, అయినా అర్థమైతే
మనీ నువ్వు సపోర్ట్ చేస్తాను, ఇదేనా కరెక్ట్?
చూడు,
నువ్వు మాట్లాడుతాను కదా వీళ్ళందరినీ పిలిపించే ముందు.
ఏమైంది ఇప్పుడు చెప్పు.
అందరితో తిరుగుకుంటా అందరితో దాన్ని ఇది అవసరమా నీకు? దండలు వేసుకుని రావాల్సిన అవసరం ఏముంది నీకు?
పక్కోడి పిల్ల మీద చేసి అలవాటు ఎక్కడ ఉంది నీకు?
మరి రాజా తిరిగినప్పుడు నీకేమైందిరా? లేదా మరి?
పెళ్ళి అయిపోయింది.
నా మీద చెయ్యట్లేస్తావు?
ఎన్ని దినాలు తిరిగింది లేదా?
పెళ్లి చేసుకున్నావు నువ్వు.
ఎవరు?
నన్ను నన్ను చేసుకున్నాడు.
తిరిగింది లేదా? లేదా?
చేసుకున్నాడు కాదు, ఇక్కడ చేసుకున్నాడు.
నువ్వు కాదా చేసుకుంది?
చేసుకో అసలు.
ఆ?
వీడిని పెట్టు, ముద్దు, వీడిని పెట్టు, వీడిని
ఏయ్, నువ్వు అట్లా
ఏ మొగుడు, ఏ మొగుడు, ఏ మొగుడు, మొగుడు, మొగుడు.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
పెట్టు, ముద్దు పెట్టు. పెట్టు.
ముందుకా వెనకక కిందికా మీదికా రాధికా రాధికా.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
అరే నువ్వు చేయబట్టుకో కట్టప్ప.
అరే అట్లా అట్లా పట్టుకో.
నాయుడితో సెట్ అయినాదే మ్యాటర్ సరి.
ఏం చేద్దాం అనుకుంటున్నా? ఇక్కడ రా నువ్వు, ఇక్కడ రా. పెళ్లి దండయి, పెళ్లి దండయి.
పెళ్ళి అయ్యింది ఇక్కడ.
పెళ్లి అయింది అక్కడనే. కాదని కాదు.
ఎవరు చేపించారు పెళ్లి?
పెళ్లి దండ అయింది. పెళ్లి దండ అయ్యి.
నాకు వద్దు పెళ్ళి.
నీకు తాళి కట్టుకుంటా నేను.
ఆగు, ఏయ్. ఏయ్. నువ్వు వన్ చేతితో నువ్వు వేయించుకో, చేతులు వదులు, ఇట్లా పట్టకు. చేతులు వదులు.
పెళ్లికి క్రిస్టియన్స్ ముద్దు తెలుసా నీకు?
ఆ?
పెట్టుదా.
ఆ? అరే, ఉంచకు. అరే, ఉంచు.
పొట్టేల్ని గన్న తల్లి.
ఏయ్, మా మీద ఏం చేపిస్తాం?
సర్ప్రైజ్ ఎట్లుంది?
ఆ?
ఎందుకు నువ్వు చెప్పేసావా?
సర్ప్రైజ్.
బావా బావా బంగారం.
రే, ఆ?
ఏం చేస్తున్నావు? నన్ను కొడుతుంటే నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు ఏం చేస్తున్నావు చెప్పు.
ఏ అది పద్ధతి కాదు కదరా భయ్.
నువ్వు ఏం చేస్తున్నావు? నన్ను కొడుతుంటే ఏం చేస్తున్నావు?
ఈ, ఈ, ఈ. ఇక్కడ
అవు మనిగాడే
నాకేమొద్దు, నాకొద్దు అది.
ఇక్కడ ఇక్కడ లేదు, నాకొద్దు కాదు.
నాకొద్దు, మాకు చేయొచ్చు, నీకు చేయొద్దా?
ఇవాళ మనకు వీడు దొరికిండు. లేదు, ఇక్కడ రా. వీని పట్టు,
నువ్వు ఇక్కడ
నువ్వు
వీని పట్టు, వీని పట్టుకో, లేపు, వీని లేపు, పట్టుకో.
మనం మాట్లాడుకుందాం, దాన్ని దూరం పెట్టు,
వీని మాట్లాడుకోవాలి కాదు, మాట్లాడుకోవడం కాదు.
మాట్లాడేది ఏం లేదు.
లేపు, వీని లేపు, వీని లేపు, పట్టు,
దూరం పెట్టు, దాన్ని దూరం పెట్టు చెప్తా.
ఏడికి మూడు దూరం పెట్టేది? నన్ను ఎత్తుకో.
లేపు. ఎక్కువ ఎక్కువ ఎక్కువ
ఎత్తుకో.
ఎక్కు.
ఎక్కువ కదరా. నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావు?
దీన్ని కూడా
ఎందుకు ఫీల్ అవుతున్నావు అంటే అట్లా ఎట్లా చేస్తా అన్న ఇది?
ఇట్లా వేయడం ఎంతవరకు కరెక్ట్ రా? అరే అవురా, అది వీడియోకి
దండలు వేసుకొని గింగలు వేసుకొని నాకు ఒక మాట చెప్పాలిగా.
ఏంది
ఎందుకు చెప్పాలి?
ఇది ఒక మాట. అరే మనకి ఇంకా
నీకు నమ్మకం లేదా?
ఏం చెప్పాలి?
అరే
ఎందుకు చెప్పాలి నాకు?
నేనేమైనా ఫస్ట్
చెప్పి మంచి పని అయింది కదరా. లేకపోతే మన అయ్యో అయ్యో కథం కథం అయిపోయింది. ఇట్లా వేయడం ఎంతవరకు కరెక్ట్ లేదురా భయ్. నువ్వు అసలు ఏం ప్రాంక్ చేద్దామని?
సరే సరే రమ్మని ఒకసారి జిగిని అడగచ్చు. ఇగో ఇదంతా వద్దు, ఇక్కడ రా, జిగి ఇక్కడ రా.
చూడు, నువ్వు చెప్పు కొట్టుదని.
ఏం చెప్పాలా?
సరే మనీతోనే ఏదో మాట్లాడిపిస్తారు కదా.
నువ్వు ఈ చేతులే కావు. చెప్పు, ఏం
అక్కడ నుంచోమని నేను ఒక మాట మాట్లాడతా అందరికి.
నువ్వేమన్నావు?
నేనేమనలేదు. ఇప్పుడు ఇంతమంది వెనకాల పడ్డం కాదు, కానీ నీకు ఎవరంటే ఇష్టం చెప్పు. ఇక్కడ ఇక్కడ
జిల్ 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 జిగేలు రాజా, నువ్వడిగితే ఏదైనా కాదంటానా?
అందరు కళ్ళు మూసుకుంటారు, నీకు ఎవరైతే ఇష్టమో వాళ్ళ మీద చెయ్యి.
అందరు మూసుకోవాలి.
అందరు మూసుకుంటారు.
నువ్వు మూసుకున్న పనికిరా, వద్దు వద్దు అంటే నువ్వు ఆల్రెడీ నాకు ఫిక్స్ కదా వేరే వాళ్ళని గురించి.
సరే
నువ్వు కూడా మూసుకో.
నేను నాకేమవసరం వద్దన్నావు కదా.
మూసుకో, నువ్వు
మూసుకో, టైం పాస్ చేయకు.
రియల్ గా ఎవరంటే ఇష్టమో వాళ్ళదే చెప్పాలి.
అవో మూసుకోలే.
మూసుకోండి మూసుకోండి.
మరి నువ్వు మూసుకో.
నేనంటే ఇష్టం లేదు కదా ఎందుకని.
ఆహా, నాకు నువ్వు అందరు.
సరే అక్కడి నుంచి రా ఫస్ట్.
సరే ఫస్ట్ చెయ్యి, కళ్ళు మూయి.
కళ్ళు మూసే, కళ్ళు మూసే అందరూ.
కళ్ళు మూయి, నేను ముట్టుకోలే ఇంకా.
ఫీలింగ్స్ జోక్ అయిపోతున్నాయి.
అంటే ముద్దు పెడితే నీకు ఫీలింగ్స్ వచ్చినాయా?
రాలే.
రైట్ రైట్, కళ్ళు మీరు, కళ్ళు మీరు.
అయిపోయింది కదా.
మోయండి మంచిగా.
ఒకసారి దేవునికి, ఒకసారి
ఇప్పుడు హగ్.
ఒక్కొక్కరితో ఒక్కొక్కరితో.
మళ్ళీ వెనకకి తిరిగి వస్తున్నా.
ఇప్పుడు
నాకు
మా ఇద్దరి బంధం ఎప్పటికీ ఎవరు విడదీయని బంధం.
అచ్చా అచ్చా, ఇది పట్టుకోరా, ఇది పట్టుకో,
ఎంతమంది గుండు నచ్చినా
ఇది పట్టుకో.
కొట్టొద్దు.
ఏం బంధం అది? ఏం బంధం అది?
లొల్లిలు అవుతున్నాయి. నువ్వు నువ్వు అందరితో జోక్
జోక్ చేసిన. ఇప్పుడు రియల్, ఇప్పుడు రియల్, ఇప్పుడు రియల్. ప్లీజ్ ప్లీజ్, ఇప్పుడు రియల్, ఇప్పుడు రియల్, ఇప్పుడు రియల్, రియల్.
ఈమె పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే మన ఈడ ఉన్న సంతోషంకి పో, నువ్వు ఈడికెళ్ళి పో అన్నా పోతలేదు.
ఇక్కడ నుంచి పోయేదే లేదు.
వదిలి పోయేది అసలే లేదు.
కట్టప్ప ఏంద్రా ఇది? మీ భార్య
బావా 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 బంగారు కొండ ప్లీజ్ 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 గుండు.
మీ ఫోన్ పట్టుకొని చెప్తా.
ఇది ఇట్లా ఇట్లా ఏడ పెడతారు కరెక్టరా?
అరే అది జోక్ రా బావా.
ముద్దులు ఇచ్చుడు అది చేసుకున్నాడు జోకం.
అరే నిన్న నీకేం చెప్పినా, నీ మీద ఒట్టేసిన నిన్నే పెళ్లి చేసుకుంటాను.
అందరితో ఒట్టేసి అందరి ముద్దులు పెట్టి
ఏయ్ చెప్పు
పెళ్లి ఎవరు చేసుకుంటావు నువ్వు? పెళ్లి వాళ్ళని చేసుకొని ముద్దు నాకు పెట్టి నన్ను పెళ్లి ఎవరు
కొట్టు ఇప్పుడు నువ్వు కొట్టిరో నీ రక్తం కల్లా చూస్తా నేను. నువ్వు కొట్టు గుండుగా నీ రక్తం ఏయ్ మాట్లాడవేందను.
అందరిని అది చేసుకున్నాడు ముద్దు పెట్టుకుని ఎంతవరకు కరెక్ట్
నేనెందుకు మాట్లాడుతా?
అరే ప్లీజ్ చెప్పు.
చెప్పు. నీదంటే ఏంది ఇంకా నీదంటే నువ్వు ఆయన ఎంతకెళ్ళి వాడు ఆయనకు సంసారం లేదా?
అరే కొట్టకరా, అరే కొట్టకని చెప్పు.
మళ్ళీ పట్టుకుంటుంది ఇది నీ అక్క.
విజయ్ విజయ్ విజయ్
ఎంతమంది
అయ్యా నీ పని చెప్తావు.
ఒక మాట చెప్పు, ఎంతమంది జీవితాలతో ఆడుకుంటుంది?
ఇవాళ కథం రా. అరే ఇవాళ అరే ఇవాళ ఏదో అయిపోతుంది, ఇవాళ పెద్దది అవుతుంది, ఇవాళ పెద్దది అయిపోతుంది ఏదో ఒకటి.
ఏదైపోతుంది అదని చంపేస్తా చెప్తున్నా.
అయ్యా ఈ డేంజర్. వట్రా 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 పట్రా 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 పట్రా.
తాకుతుంది.